హాయ్ హాయ్ అండి. నిన్న స్వర్ణగిరి దేవాలయానికి సంబంధించిన వీడియోని సగం చూశాం కదా, మిగతా సగాన్ని ఇప్పుడు చూసేద్దామా? పదండి. అదిగో వెంకటేశ్వరుని రూపాన్ని కనులారా చూడండి, ఎంత అద్భుతంగా ఉందో కదా. బయటకు వచ్చి చూస్తే ఇదిగో స్టార్ రూపంలో ఫౌంటైన్. ఇలా ఎన్నో కొత్త కొత్త పద్ధతులు, కొత్త కొత్త ఫౌంటైన్స్ కానీ ఏవైనా సరే అందరికీ చూడటానికి చాలా బావుండేలా ఇక్కడ నిర్మిస్తున్నారు. కొన్ని నిర్మించేశారు, ఇంకా కొన్ని నిర్మిస్తున్నారు. దేవాలయ ప్రాంగణం మొత్తం చూసేద్దామా? అదిగో గాలిగోపురం, బంగారంతో చేయించారా అన్నట్లుగా ఉంది ఇక్కడ గాలిగోపురాన్ని చూస్తుంటే. నాలుగు వైపులా నాలుగు గాలిగోపురాలు, నాలుగు వైపులా మాఢవీధులు. అందులో రథం మీద స్వామివారిని ఊరేగిస్తూ ఉంటారుట. మొన్న పూల రథాన్ని చూశాం కదా, ఇప్పుడు రాతి రథం కూడా చూద్దాం. ఇదిగో ఇక్కడ చూశారా, ఆదిశేషుడి నీడలో విష్ణుమూర్తి ఎలా శయనిస్తున్నారో చూడండి. అద్భుతంగా ఉంది కదూ ఈ దృశ్యం. గోపీజనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవప్రియ గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద. బాగుంది కదా. చుట్టూ లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారండి. అందులో కార్తీక మాసం అవ్వడం వలనో ఏమో కానీ చాలా అద్భుతంగా ఉంది. మా ఫ్రెండ్స్ అంతా వెళ్ళొచ్చారు. మామూలు రోజుల్లో కూడా ఇలాగే పెడతారట ఇక్కడ. చూసారా, దీపాలు ఆకాశ దీపం వరకు ఆ పై వరకు పెట్టారన్నమాట. అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. అదిగో చూసారా, సహస్ర దీపాలంకరణ సేవ. లోపలికి వెళ్ళి చూద్దామా? ఇక్కడ బ్రహ్మగారు ఆగమ శాస్త్రాన్ని అనుసరించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆ తర్వాత స్వామివారిని అమ్మవారిని ఉయ్యాల సేవ కూడా చేశారు. అది కూడా చూద్దామా? పదండి, కొంచెం ముందుకెళ్ళి చూస్తే బాగా కనిపిస్తుంది.
పదిలముగ వేదములు బంగారు చేరువై పట్టవెనుపై తోచెనుయ్యాల. పదిలముగ వేదములు బంగారు చేరువై పట్టవెనుపై తోచెనుయ్యాల. వదలకిటు ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింపనరులాయె ఉయ్యాల, ఉయ్యాల, ఉయ్యాల.
అలిపిరి దగ్గర కాలినడకన వెళ్లే దారిలో మెట్లు ఉంటాయి కదా, పైకి ఎక్కేందుకు దిగేందుకు కూడా సేమ్ అలాగే ఉన్నాయి ఇక్కడ కూడా మెట్లు. విరజాతీర్థ గోవింద, విరోధిమర్దన గోవింద, సాలగ్రామహర గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీవల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనాంబరధర గోవింద. దేవాలయ ప్రాంగణం మొత్తం చూశాం కదా. హైదరాబాద్కు అతి తక్కువ దూరంలో ఉన్న ఈ దేవాలయాన్ని మీరు కూడా వచ్చి స్వయంగా దర్శించుకుంటే లోపల భాగం కూడా చూడొచ్చు. ఏమంటారు? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మూడవ కార్తీక శుక్రవారం శుభాకాంక్షలతో ఈ వీడియో ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందాక సెలవు. నమస్తే.